ఎంత నీ వయసు?
60 సంవత్సరాలు.
60.
నేను ఏలూరు దగ్గర అమ్మపాలెం నుంచి, విలేజ్ నుంచి వచ్చానండి. నాకు డాక్టర్ గారు చెకప్ చేశారు, వెంకట సార్ గారు చేసి నీకు ఆపరేషన్ చేయాలయ్యా, కామెర్లు తగ్గవు ఆపరేషన్ చేయకపోతే అని చెప్పారండి. 4 గడ్డలు ఉన్నాయి, గడ్డలు కూడా తీయించారండి. తర్వాత కీమోథెరపీ పెట్టిస్తున్నారు నెలలో అది సార్ చెప్పారు.
ఆపరేషన్ మధ్యలో వెళ్ళిపోయావంటగా?
అప్పుడు పక్కన పేషెంట్ భయపెట్టేశాడండి, నీకు గడ్డలు వచ్చేస్తాయి, మళ్ళీ చేసినా చచ్చిపోతావు అని భయపెడితే నేను భార్యను వదిలి పారిపోయినా.
మళ్ళీ ఎలా వచ్చావు మరి తిరిగి?
మళ్ళీ బిడ్డలందరూ నన్ను
మరి ఏ ధైర్యంతో వచ్చావు మళ్ళీ హాస్పిటల్కి?
ఏడు
హ్యాపీగా ఉందండి. చాలా బాధతో వచ్చాము, ఇప్పుడు హ్యాపీగా వెళ్తున్నాము. చాలా బాగా సార్ గారు బాగా చూశారు.
ఈ ప్రైవేట్ హాస్పిటల్ ఎంత అయింది తెలుసా?
తెలియదు సార్.
10 లక్షల పైన అయింది అంటున్నారు. మరి ఇక్కడ హాస్పిటల్ ఉచితంగా చేశారు.
అవును సార్, అలా మేలు చేశారు.
కొంత జాగ్రత్తగా ఉండండి, భయపడద్దు. కామెర్ల నుంచి విముక్తి పొందడం అనేది మరి.
పేషెంట్ మా దగ్గరికి ఆండ్రియా అనే పేషెంట్ ఓపీకి వచ్చారంట. వచ్చేటప్పుడు కళ్ళంతా పచ్చగా ఉన్నాయి, యూరిన్ అంతా పచ్చగా వస్తున్నారు, మోషన్ అంతా తెల్లగా వస్తుంది, ఒళ్ళంతా దురద దురద వీటితో వచ్చారు మా దగ్గరికి. సో అన్ని పరీక్షలు చేశాక పెరియాంపులరీ గ్రోత్ అంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉందని చెప్పేసి నిర్ధారణ చేసుకొని ఎనస్థీషియా డాక్టర్ గారితో, కార్డియాలజీ డాక్టర్ గారితో అందరితో మాట్లాడి ఫిట్నెస్ తీసుకొని ఒక కాంప్లెక్స్ ఆపరేషన్, Whipple's procedure, pancreatico duodenectomy surgery చేశాం. అంటే పేగుని దగ్గర దగ్గరగా 4 చోట్ల అతకబెట్టాల్సిన ఆపరేషన్ అది. సో ఏ ఒక్క అతకబెట్టిన పేగు లీక్ అయినా పేషెంట్ ప్రాణానికి కూడా ముప్పు ఉంటుంది. అలాంటి ఆపరేషను GGHలో ఎనస్థీషియా వాళ్ళ కోఆపరేషన్తో 6-7 గంటల ఆపరేషను చాలా సులువుగా చేసి పేషెంట్ని ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నందుకు మేమంతా చాలా ఆనందంగా ఉన్నాము. ఇంత కాంప్లెక్స్ ఆపరేషను GGHలో చేయడానికి గౌరవనీయులు superintendent sir Kiran Kumar sir గారికి, ఎనస్థీషియా HOD Polayya sir గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అంటే ఇవాళ కొడుకులు చూడలేదన్నది పోయి నువ్వు కొడుకులు చూస్తుంటే మాకు కూడా ఆనందం. కానీ మీరు కొడుకు అయినా కానీ ఎంతమంది పిల్లలు మీరు? ముగ్గురు ఆడపిల్లలు. వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాండీస్ అంటారు. జాండీస్లో కూడా మనం చూస్తామంటే పలు రకాల జాండీస్లు ఉంటాయి. Infective jaundice, pre hepatic, hepatic, post hepatic అంటారు. ఈ పోస్ట్ హెపాటిక్ యూజువల్గా అబ్స్ట్రక్టివ్ జాండీస్గా తీసుకుంటాం. సర్జికల్ జాండీస్గా మనం దాన్ని తీసుకుంటూ ఉంటాం. సర్జికల్ జాండీస్కి కారణం రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి స్టోన్ డిసీజ్, ఒకటి మ్యాలిగ్నెంట్ డిసీజ్. ఈ మ్యాలిగ్నెన్సీ కూడా కామన్గా వచ్చేది ఒక ప్యాంక్రియాస్లో వచ్చే క్యాన్సర్స్ యూజువల్గా పెయిన్లెస్ ప్రోగ్రెసివ్ జాండీస్గా తీసుకుంటూ ఉంటాం. పెయిన్ ఉండదు, కంటిన్యూస్గా పెరుగుతూ ఉంటుంది, జాండీస్ తీవ్రం అవుతూ ఉంటుంది, 20 మిల్లీగ్రాములు 30 మిల్లీగ్రామ్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అదే టైంలో ఒళ్ళంతా పచ్చగా అయిపోయి ఒళ్ళు దురదలు వచ్చేసేసి యూరిన్ కూడా పచ్చగా వచ్చేసి ప్రాణపర గండంలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. దీనికి మందులతో తగ్గదు. బట్ యాండ్రూస్ కూడా కొన్ని లోకల్ ట్రీట్మెంట్స్, ఏదో నాటు వైద్యం కూడా తీసుకొని అవన్నీ కుదరక గుంటూరు అయితే బాగుంటుందని మన దగ్గర రావడం జరిగింది. ఇక్కడ కూడా భయం భయంగా వచ్చాడు. మొత్తానికి ఇక్కడ కొన్ని పరీక్షలు చేశారు. Upper GI endoscopy, lower GI endoscopy, ultrasound, CT scan ఇవన్నీ చేసి ఇదంతా కూడా పెరియాంపులర్ గ్రోత్గా నిర్ణయించి ప్రీ ఆపరేటివ్గా డ్రైనేజ్ పెట్టారా? మంచి ఆహారం పెట్టండి.
అలాగే సార్.
ప్రీ ఆపరేటివ్గా బిలియరీ డ్రైనేజ్ చేస్తాం జాండీస్ తగ్గడానికి. అది కూడా లేకుండా డైరెక్ట్గా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ కూడా విపిల్స్ ప్యాంక్రియాటిక్ డ్యూడినెక్టమీ అంటారు. అది చాలా క్లిష్టమైన ఆపరేషను, దాదాపు 5-6 గంటలు పడుతుంది. అది చాలా complex operation. Most of the times ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ ఇనాపరబుల్గా ఉంటాయి, ఆపరేషన్కి అనుకూలంగా ఉంటాయి. ఓపెన్ చేసిన తర్వాత కానీ మనం టేబుల్ మీద డిసైడ్ చేయలేం. టేబుల్ మీద డిసైడ్ చేసే క్రమంలో ఓపెన్ చేసిన తర్వాత ఇది ఆపరబుల్గా గుర్తించి మనకి ఇక్కడ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో ఉన్న కోటి వెంకటేశ్వర తను మనకు వచ్చిన తర్వాత సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో క్లిష్టమైన ఆపరేషన్. గుడ్డు తినచ్చు, మటన్ కూడా తినచ్చు, అన్నీ తినచ్చు, ఏది కావాలంటే అది పెట్టండి. ఆహార నియమాల అవసరం. ఈ ఆపరేషన్ దాదాపు 10 లక్షల ఆపరేషన్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా చేయడం జరిగింది. బయట 10 లక్షల పైన ఖర్చు అవుతూ ఉంటుంది. అయినా కూడా ఎవరు కూడా ఆరోగ్యానికి గ్యారెంటీ ఇవ్వరు కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనకి ఇప్పుడున్న కొత్త ముఖ్యమంత్రిగా వచ్చి ఒక విజనరీ ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు గారి నేతృత్వంలో మనకి హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. వీళ్ళ నేతృత్వంలో ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగా మీకు ఆపరేషన్ ఉచితంగా చేశాం. సో మీరు సహకరించినందుకు, మీకు చేసినందుకు మరి మా కోటి వెంకటేశ్వరరావు గారికి.